హాయ్ విఎస్, నేను Dr Surendra Reddy, andrologist. VS, మీరు చూశారుగా మనకున్న ఒక చిన్న వీక్నెస్ అనేది ఇంకోటి, అది హ్యూమన్ టెండెన్సీ. మనకి ఎక్కడైనా సరే ఫ్రీ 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 అంటూనే ఇదేంట్రా బాబు ఇదేదో అంటే సారు సెక్స్ గురించి మాట్లాడాలనుకుంటే ఫ్రీగా ఏమన్నా సలహాలు ఇస్తారేమో మీరు అనుకుంటే అది కరెక్ట్ కాదు. ఆ తమ్నైల్ చూసి మీరు పొరపాటు పడద్దు. నేను అనేది ఏమంటే ఫ్రీడమ్, సెక్స్ గురించి మీరు చక్కగా స్వేచ్ఛగా మాట్లాడాలనుకుంటున్నారా, అది నా క్వశ్చన్. చూడండి, ఏ విషయం వచ్చినా మన క్లోజ్గా ఉన్న ఫ్రెండ్స్ కావచ్చు, బాయ్స్ అయితే బాయ్ ఫ్రెండ్స్ కావచ్చు, బాయ్స్ అయినా గర్ల్ ఫ్రెండ్స్ కావచ్చు, ఏముందండి మనకి ఏ ప్రాబ్లం ఉన్నా చక్కగా షేర్ చేసుకుని మంచి ఫ్రెండ్స్తో అన్నీ షేర్ చేసుకుంటాం, అన్నీ మాట్లాడతాం. మరెందుకు సెక్స్ గురించి మాట్లాడాలంటే ఎందుకు అంతగా ఆలోచిస్తున్నారు? మీకు ఎప్పుడైనా చూడండి, ఎందుకో తెలియదు ఒక ఇన్ఫీరియర్ కాంప్లెక్స్. ఓ సెక్స్, అబ్బా అదేదో పెద్ద ట్యాబు, అమ్మో సెక్స్ గురించి లేదు సార్, ఏదైనా టాపిక్ వచ్చినా కూడా సరేలే అని అలా దాన్ని పక్కకు నెట్టేస్తాం. కానీ ప్రతి ఒక్కరికి, నేను ఎప్పుడు అబ్బాయిల గురించి చెప్తున్నా అండి, ఎలా ఉంటుంది మనసులో, పెళ్ళి కాలేదు కదా అంటే నేను ఏ పొజిషన్లో సెక్స్ చేస్తే చక్కగా మా ఆవిడకు ప్లెజర్ వస్తుందో, లేదా ఫీమేల్స్కి జీ స్పాట్ అని, లేదా ప్లెజర్ కలిగించే పార్ట్స్ ఏమి ఉంటే ఆ పార్ట్స్ ఏంటో తెలుసుకోవాలని, ఇవన్నీ కూడా సెక్స్ ఎడ్యుకేషన్లో ఒక భాగంగానే ఉంటాయి. అదే మీకు పెళ్ళయింది అనుకోండి, జనరల్గా జరిగే టాక్ చెప్తూ చూడండి, అబ్బాయి అమ్మాయి కపులు ఉన్నారు. ఈ అబ్బాయి ఏం ఆలోచిస్తా అంటే, ఈవిడ ఈ విధంగా ఉంటే నాకు రొమాంటిక్ మూడ్ వస్తుంది, కానీ ఈ విధంగా ఉండు అని ఆమె చెప్పాలనుకుంటాడు. ఏమనుకుంటుందేమో, ప్రీవియస్గా మనోనికి పెద్ద మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుందిలే అని ఎక్కడ ఆవిడ అంటాదో అని మనోడు చెప్పాడు. ఈ అమ్మాయి కూడా తన ప్లెజర్కు ఏ విధంగా మీట్ అయితే చక్కగా మింగిలైతే బాగుంటుంది, లేదా దానికి సంబంధించిన ఆ కొంచెం సెక్షువల్ కాంటెంట్ టాక్ మాట్లాడితే ఆ రొమాంటిక్ మూడ్ వచ్చి చక్కటి సెక్షువల్ లైఫ్ ఉంటుందో అని అనుకుంటూ ఉంటుంది. కానీ ఏమంటే ఈ విధంగా చూద్దామా అని చెప్పాలంటే మనోడు ఏమనుకుంటాడని ఈ అమ్మాయి మనసులో చిన్న ఆవేదన. ఇది మీరు చూడండి, ప్రతి ఒక్కరికి ఉండే ఈ ఆలోచన. నేనేమంటానంటే దయచేసి మీరు ప్లీజ్ ఓపెన్ మైండెడ్గా ఉండండి. అన్ని విషయాలు ఎంత చక్కగా మీరు డిస్కస్ చేస్తారో ఈ సెక్స్ అనే విషయాన్ని కూడా శృంగారంలో ఉన్న ఎన్ని మెలకువలు ఉన్నాయో అన్నీ మీకు ఇంకా కొన్ని డౌట్స్ ఉండొచ్చు, మీరు డిస్కస్ చేయండి. మీరు డిస్కస్ చేయాలి అంటే ఇదేదో పెద్ద ఒక మైక్ పెట్టుకొని అరే నీకు ఎట్లుంది నాకు ఎట్లుంది అరే మామ ఇట్లా చెప్పట్లేదు. ఎవరు విన్ని కూడా ఇంట్రెస్ట్ చూపరు. ఎందుకు ఏ ఇవన్నీ ప్రైవసీ ఇష్యూస్ ఏంద్రా నువ్వు ఈడ మాట్లాడుతున్నావు అంటారనేసి. బట్ ఒక మంచి ఆండ్రాలజీ డాక్టర్ మేమున్నాము. ఎప్పుడైనా మనం ఒకటే అంటుంటాం, మాట్లాడితే యుద్ధాలను కూడా ఆపచ్చని. నువ్వు కూర్చొని మాట్లాడాలి ఫస్ట్. చూడండి, సింపుల్ విషయం ఉంటుంది, అది ఎక్కడికో దారితీస్తుంది. చిన్నగా ఈ ఇద్దరి కపుల్ మధ్యన ఆ సెక్షువల్ డిఫరెన్సెస్ వచ్చేస్తాయి, ఎక్కడికో దారితీస్తుంది, డైవర్సులు కూడా అయిపోతున్నాయి చూస్తున్నా. ఏదో చిన్న విషయం ఉంటుంది, సరే నేను సరిగా చేయట్లేదని ఆవిడ కోప్పడింది అనుకుందాము. అవును డాక్టర్ గారి దగ్గరికి వెళ్దాము, ఈ ప్రాబ్లం ఉందేమో చూసుకుందాము అని ఆవిడ అడగకముందే మీరు అన్నారనుకోండి, కాదువే కొంచెం ఏదో నాకు ఈ మధ్యలో అకస్తమైన ప్రాబ్లం ఉన్నట్టుంది, లేదు లేదు త్వరగా అయిపోతుంది, ఇవి బాగున్నాయి కానీ ఈ స్పర్మ్ అనేది సరిగా రావట్లేదు, ఎందుకు ఇలా అయిపోతుంది, తక్కువ వస్తుంది, ఇలాంటివి ఏమన్నా ఉంటే ఆవిడ అడగకముందే మీరు లీడ్ క్వశ్చన్ అంటే సరే సార్ దగ్గరికి వెళ్ళి చూయించుకుంటాను అని మీరంటే ఆవిడ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇందాక చెప్పా కదా, సింపుల్ మాటలతోనే మనం యుద్ధాలను ఆపచ్చు. మరి మీరు ఈ శృంగార సెక్స్ అనే యుద్ధాన్ని ఎందుకు ఆపలేకపోతున్నారు అంటే మీరు కూర్చొని మాట్లాడట్లేదు. నెంబర్ 2, ఆ మాటల్ని వినే ఇంకొక వ్యక్తి లేరేమో అని మీరు మనసులో అనుకుంటున్నారు. దానికే చెప్తూ మీరు రండి, మనం మాట్లాడదాం, ఇద్దరూ రండి, చక్కగా ఏంటమ్మా ఎక్కడ ప్రాబ్లం వస్తుంది ఇద్దరితో కూర్చొని మాట్లాడదాం. ఖచ్చితత్వంగా ఎక్కడో చోట చిన్న ప్రాబ్లం తెలుస్తుంది, మనం చక్కగా మాట్లాడి డిస్కస్ చేస్తే సొల్యూషన్ కూడా వస్తుంది. ఎంతో చక్కగా సెక్షువల్ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ మీరు అలా లైఫ్ను చాలా స్మూత్గా నడిపించవచ్చు. Thank you. Yes.